హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా రాష్ట్రంలోని లక్షలాది మంది సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తును ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన కేసు గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. 2025 ఆగస్టు 19వ తేదీన హైకోర్టులో రెండు కీలకమైన కేసులు అయితే ఫైల్ అయ్యాయండి. వాటిలో మొదటిది Andhra Pradesh CPS employees versus state of Andhra Pradesh, మరొకటి visually challenged employees versus state of Andhra Pradesh అండి. ముఖ్యంగా మొదటి కేసులో సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల హక్కులకు సంబంధించినది. ఇది ముఖ్యంగా DA arrears చెల్లింపుల మరియు ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ అంశాలపై అయితే ఉందండి. ఇప్పటికే చాలామంది సిపిఎస్ ఉద్యోగుల DA అరియర్స్పై ఇన్కమ్ ట్యాక్స్ అయితే కట్టడం అయితే జరిగింది. కానీ ఆ మొత్తాలు ఇప్పటి వరకు ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ కాలేదండి. ముఖ్యంగా దీని మీదే ఈ పిటిషన్ అయితే దాఖలైంది. ఇక ఈ కేసు అడ్మిషన్ నెంబర్ 37 కింద నమోదైందండి. హియరింగ్ మొదటి ఆగస్టులో ఉండగా అది వాయిదా అయితే పడింది. ఇప్పుడు రేపు అక్టోబర్ 6వ తేదీన హైకోర్టులో విచారణ అయితే జరగబోతుంది. ఇక ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఈ విషయాన్ని అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. వారి ప్రకారం ఈ కేసు ఫలితంపై ఆధారపడి 4 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకి DA arrears చెల్లింపులపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఖచ్చితంగా ఇంతకుముందు సచివాలయ ఉద్యోగులు కూడా దాదాపుగా 500 మంది కేసులు అయితే వేసిన తర్వాత వారి ఖాతాల్లో ఇటీవలనే మనకు DA arrears అయితే జమ కావడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగులకు కూడా అవకాశం ఉందని యూనియన్ సభ్యులందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పటి వరకు DA బిల్లులు 6 విడతలుగా ప్రాసెస్ అయ్యాయండి. వాటిలో 4 లేదా 5 విడతలకు ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టడం జరిగింది. ఇక రేపటి విచారణ తర్వాత ప్రభుత్వం చెల్లింపులపై స్పష్టమైన నిర్ణయం ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విషయంపై ఏపీ సిపిఎస్ యూనియన్ అధ్యక్షుడు పాజీ పఠాన్ గారు, ముఖ్యంగా ప్రధాన కార్యదర్శి రాజేశ్వరరావు గారు పలుమార్లు ప్రభుత్వానికి ప్రాతినిధ్యం కూడా వహించడం జరిగిందండి. వారి ప్రకారం హైకోర్టు సూచనల తర్వాత ప్రభుత్వం ఉద్యోగుల పక్షాన సానుకూల నిర్ణయం తీసుకుంటుంది అని ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. కాబట్టి రేపటి విచారణపై అన్ని సిపిఎస్ ఉద్యోగులు కూడా ఆసక్తిగా అయితే ఎదురుచూస్తున్నారు. లక్షలాది మంది సిపిఎస్ ఉద్యోగులు హైకోర్టు నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల కుటుంబాలకి ఉపశమనం అయితే కలిగించవచ్చు. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.